తెలంగాణ రాజకీయాల్లో కీలక పరిణామాలు చోటు చేసుకుంటే ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి కూడా కొన్ని కీలక పరిణామాలు అయితే జరుగుతున్నాయి. మనం చూసుకోవచ్చు, కేసీఆర్ కూతురు ఎమ్మెల్సీ కవిత తెలంగాణ జాగృతి అధ్యక్షురాలిగా ఉన్నారు. ఆమె తన సొంత పంతోలో అయితే వెళ్తున్నారు. బీఆర్ఎస్ ను కాదని తాను ఎంచుకున్న మార్గంలోనే కవిత గారు ముందుకు వెళ్తున్నారు. మనం చూసుకోవచ్చు, బీసీలకు రిజర్వేషన్ కావాలని చెప్పేసి కూడా ఆమె నిన్న దీక్ష చేసిన సందర్భం కూడా చూసాం. అంతేకాదు, కవితపై బీఆర్ఎస్ చెందిన ఎమ్మెల్యే సూర్యాపేట ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి కావచ్చు, అలాగే బీఆర్ఎస్ నేత కార్తిక్ రెడ్డి కావచ్చు, సబితా ఇంద్రారెడ్డి కొడుకు, ఈయన కూడా బాహాటంగానే కవితపై విమర్శలు చేస్తున్న నేపథ్యంలో ఇక కవితకు బీఆర్ఎస్ కు మధ్య సంబంధం తెగిపోయిందని, కవిత త్వరలోనే ఒక కొత్త పార్టీ పెట్టే అవకాశం ఉందని చెప్పేసి కూడా రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. మరోపక్క మనం చూసుకున్నట్లయితే ఇటు బీజేపీ కూడా రాష్ట్రంలో పాగా వేసేందుకైతే ప్రయత్నాలు చేస్తుంది. ఇప్పటికే మనం చూసుకోవచ్చు, బీఆర్ఎస్ కీలక నేత Gugguva Balaraj రాజీనామా చేశారు. మనం చూసుకోవచ్చు, గతంలో అచ్చంపేట ఎమ్మెల్యేగా ఉన్నాడు Gugguva Balaraj. అలాగే ప్రస్తుతం ఒక జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షుడిగా ఉన్నారు. ఈ నేపథ్యంలో ఆయన రిజైన్ చేసి బీజేపీలోకి వెళ్లే అవకాశం అయితే కనిపిస్తుంది. అయితే మరోపక్క బీఆర్ఎస్ కూడా బీజేపీతో మంతనాలు జరుపుతుందని చెప్పేసి కూడా ఒక ఆరోపణలు అయితే వస్తున్నాయి. మనం చూసుకోవచ్చు, ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న కూడా బీఆర్ఎస్ బీజేపీతో చర్చలు జరుపుతుందని చెప్పేసి కూడా ఆయన కీలక ఆరోపణ చేశారు. చిన్నజీయర్ స్వామిని జూలై 30వ తేదీన కేసీఆర్ హరీశ్ రావు ప్రధానమంత్రి వద్దకు పంపారని, మీతో పొత్తు పెట్టుకునేందుకు బీఆర్ఎస్ సిద్ధంగా ఉందని చెప్పేసి కూడా ఒక సందేశాన్ని బీజేపీ వద్ద ఉంచినట్లయితే తీన్మార్ మల్లన్న ఆరోపిస్తున్నారు. మరోపక్క బీజేపీ కూడా రాష్ట్రంలో బీఆర్ఎస్ ను లేకుండా చేయాలని కూడా ఒక ప్లాన్ చేస్తున్నట్లు కూడా తెలుస్తుంది. అంటే బీఆర్ఎస్ చెందిన ముఖ్య నేతలను బీజేపీలోకి తీసుకోవడంతో అయితే బీఆర్ఎస్ ని ఇక్కడ నిల్ చేయాలని చెప్పేసి కూడా బీజేపీ ప్రయత్నం అయితే చేస్తుంది. మనం చూసుకోవచ్చు, ఇప్పుడు Gugguva Balaraj బీజేపీలోకి వెళ్ళినట్టయితే మరో కీలక నేత, కరీంనగర్ సంబంధించి ఒక కీలక నేత, ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఉన్న నేత కూడా బీజేపీలోకి వెళ్లేందుకు సిద్ధంగా ఉన్నట్లు కూడా కొన్ని లీక్స్ అయితే వస్తున్నాయి. అట్లే ఈ నేపథ్యంలో రాష్ట్రంలో అయితే ఒక రసవత్త రాజకీయం అయితే కొనసాగుతుంది. ఇటు కాంగ్రెస్ చూసుకున్నట్లయితే కాంగ్రెస్ ఒక గ్రూప్ రాజకీయాలతో అయితే కాంగ్రెస్ లో కూడా ప్రభుత్వం ఉన్నప్పటికీ కూడా గ్రూప్ రాజకీయాలు అవుతున్నాయి. ముఖ్యంగా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అయితే CM Revanth Reddy బాహాటంగానే విమర్శలు చేస్తున్న సందర్భం కూడా చేస్తున్నాం. అదే అదనుగా అంటే ఇటు కాంగ్రెస్ లో కొంచెం లుకలుకలు ఉన్నాయి, బీఆర్ఎస్ లో కొంచెం లుకలుకలు ఉన్నాయి. వీటిని ఎన్కాష్ చేసుకునేందుకైతే బీజేపీ పావులు కదుపుతున్నట్లయితే మనకు తెలుస్తుంది. ఇందులో భాగంగానే Gugguva Balaraj బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి బీజేపీలోకి వెళ్లేందుకు సిద్ధమైనట్లయితే తెలుస్తుంది. భవిష్యత్తులో కూడా బీఆర్ఎస్ చెందిన కీలక నేతలను బీజేపీలోకి తీసుకోవడంతో, అలాగే కొంతమంది నేతలు కాంగ్రెస్ తో టచ్ లో ఉన్నారు, బీఆర్ఎస్ నేతలు, వాళ్ళు కూడా కాంగ్రెస్ లోకి వెళ్ళినట్లయితే బీఆర్ఎస్ చాలా అంటే బలం తగ్గిపోతుందని, బీఆర్ఎస్ కేవలం కేటీఆర్, హరీశ్ రావు, కేసీఆర్ మిగిలిపోతారని ఒక ప్లాన్ అయితే బీజేపీ మనసులో ఉన్నట్లయితే మనకు తెలుస్తుంది. ఏదేమైనప్పటికీ కూడా రాష్ట్రంలో ప్రస్తుతం బీఆర్ఎస్ పరిస్థితి గడ్డు పరిస్థితిని ఎదుర్కొంటుంది రాష్ట్రంలో. ఎందుకంటే కవిత రూపంలో పెద్ద థ్రెట్ గా భావించవచ్చు. ఎందుకంటే కేసీఆర్ సొంత కూతురు కవిత బీఆర్ఎస్ ను కాదని పక్కగా దారిలో వెళ్తుంది, కొత్త పార్టీ దిశగా అడుగులు వేస్తున్న నేపథ్యంలో అయితే ఇటు బీజేపీ కూడా బీఆర్ఎస్ పార్టీలను, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను లాగేసుకునే ప్రయత్నం చేస్తున్న నేపథ్యంలో అయితే బీఆర్ఎస్ ఏం చేస్తుందనే ప్రస్తుతం ఇప్పుడు ఆసక్తి నెలకొంది. అయితే ఆ విషయం ఏంటంటే ఒకవేళ బీజేపీకి బీఆర్ఎస్ లో ఉన్న కీలక నేతలను లాక్కునే అంటే తీసుకోలేకపోతే బీఆర్ఎస్ తో పొత్తు పెట్టుకునేందుకు కూడా బీజేపీ సిద్ధంగా ఉన్నట్లు తెలుస్తుంది. ఎందుకంటే మనం చూసుకోవచ్చు, ప్రస్తుతం రాష్ట్రంలో కొన్ని స్కామ్లకు సంబంధించి కూడా విచారణ జరుగుతుంది. కాళేశ్వరం ప్రాజెక్టు కావచ్చు, అలాగే గొర్రెల ప్రాజెక్టు కావచ్చు, ఫార్ములా ఈ రేస్ గురించి ఆ కేసు కావచ్చు, అన్నీ కూడా ఈ కొన్ని కేసుల్లో అయితే ఈడీ డైరెక్ట్గా ఇన్వాల్వ్ అయింది. సో ఈడీ అయితే విచారణ కొనసాగిస్తుంది. ఈడీ అనేది కేంద్ర ఒక దర్యాప్తు సంస్థ. ఈ నేపథ్యంలోనే బీజేపీని ప్రసన్నం చేసుకుంటే ఈ కేసుల నుంచి మనం బయటపడొచ్చు అని చెప్పేసి కూడా బీఆర్ఎస్ కీలక నేతలు భావిస్తున్నట్లు తెలుస్తుంది. అందుకొరకే బీజేపీతో టచ్లో ఉంటూ బీజేపీతో అలయన్స్ ఏర్పరచుకునే దిశగా బీఆర్ఎస్ కొందరు నేతలు కూడా సుముఖంగా ఉన్నట్లు కూడా మనకు తెలుస్తుంది. ఇందులో భాగంగానే చిన్నజీయర్ స్వామిని జూలై 30వ తేదీన అయితే ఢిల్లీ పంపినట్లయితే తీన్మార్ మల్లన్న ఆరోపిస్తున్నారు.